జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి లెక్కనేంత డబ్బు అనేది అయస్కాంతంలా వచ్చి చేరాలి అనుకున్నప్పుడు, ఎందుకు అంటే డబ్బు లేనిదే ఈ రోజుల్లో ఏ పని చేసినా కూడా మనకి కలిసి రాదండి. ఏ పని చేయాలన్నా కూడా డబ్బే ఉండాలి. డబ్బు అనేది ఈ కలికాలంలో ఎంతో ముఖ్యమైపోయింది. డబ్బు లేనిదే మనము ఏది కొనాలన్నా ఏమి చేయాలన్నా కూడా జరగదు కదండి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులతోనే పని అనేది ఉంటుంది. అయితే ఆ డబ్బులు మనకి రావాలి అంటే, అయస్కాంతంలా మనకి ఆకర్షించబడాలి అంటే ఒక చిన్న పరిహారం ఒకటి ఉందండి. ఏమీ లేదు, మీ ఇంట్లో మన ఇంట్లో దొరికే ఏమిటి అంటే మన ఇంట్లో దొరికేది దాల్చిన చెక్క. మనము మసాలా దినుసుల్లో వేస్తాం కదండి. దాల్చిన చెక్కను తీసుకొని దాని మీద కుబేర నెంబరు, కుబేరుడు మనకి అనుగ్రహించే నెంబర్ అండి. ఈ కుబేర నెంబర్ని గ్రీన్ స్కెచ్ పెన్తో కనుక రాసి దాన్ని మనము బీరువాలో పెట్టుకోవడం వల్ల తప్పకుండా మనకి డబ్బు అనేది అయస్కాంతంలా ఆకర్షించబడి మనము కోటీశ్వరులము అయ్యే మార్గము అనేది మనకి కనిపిస్తుందండి. ఏదైనా సరే మన ఇష్టదైవాన్ని ముందుగా మనము మనస్ఫూర్తిగా తలుచుకొని తప్పకుండా ఈ పనిని మనము చేద్దామండి. మనము ఇన్ని కష్టాలు ఉన్నా సరే మన డబ్బు లేనిదే మనము పని చేయలేము. ఏ పని చేయాలన్నా కూడా, కష్టం తీరాలన్నా సరే, ఏది చేయాలన్నా సరే, సంఘంలో పలుకుబడి ఉండాలన్నా కూడా డబ్బుతోనే ముడిపడి ఉందండి. ఆ డబ్బు మనకి అందాలి అంటే, మనకి డబ్బు అయస్కాంతంలా ఆకర్షించబడాలి అంటే ఈ చిన్న రెమెడీ కనుక మీరు చేయొచ్చు అండి. నమ్మకంతో ప్రయత్నించండి. అలాగే మీ ఇష్టదైవాన్ని ముందుగా తలుచుకొని మీ యొక్క సంకల్పాన్ని, మీ యొక్క కోరికను, అభిష్టాన్ని, ఏ విధంగా మనకి కోరిక నెరవేరాలి అనేది మీరే మనస్ఫూర్తిగా అమ్మవారికి తెలియచేయండి. ఉద్యోగమైతే ఉద్యోగము, లేదా వ్యాపారం అయితే వ్యాపారము అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ముందుగా అమ్మవారికి మనము సంకల్పంలా చెప్పుకొని ఒక శుక్రవారము మంగళవారం రోజు మనము ఇలా దాల్చిన చెక్కను తీసుకొని దాని మీద ఈ కుబేర నెంబరు 5447959, 5447959 అనే ఈ కుబేర సంఖ్యను దాల్చిన చెక్క మీద గ్రీనింగ్ పెన్తో రాయండి. ఏదైనా ఒక నోటు 10 రూపాయలు కానీ 20 రూపాయల నోటు తీసుకొని దాన్ని రౌండ్గా చుట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ అనేది మనము దాని మీద పెట్టేసి దాన్ని కనుక మనము బీరువాలో పెట్టుకోవాలండి. ఇలా చేసి మనం బీరువాలో పెట్టుకోవడం వల్ల మనకి ఈ కుబేరుడు మనం ధనం దాచుకున్న డబ్బుల్లో ఈ నెంబర్ పెట్టడం వల్ల ఈ నెంబర్ కుబేర సంఖ్య కాబట్టి కుబేరుడు కూడా మనకి అనుగ్రహించి మనకి అయస్కాంతంలా డబ్బుల్ని ఆకర్షించే శక్తిని మనకి కలగజేస్తారండి. ఇది ఒక చిన్న రెమెడీ అండి. నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీకు డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. జై వారాహి మాత. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.